Ukrain Russia యుద్ధాన్ని ఆపేందుకు చేస్తున్న ప్రయత్నాలు బెడిసి కొడుతున్నాయి. ఎంత ప్రయత్నించినా రెండు దేశాలు దాడులు చేసుకోవడం ఆపడం లేదు. డిసెంబర్ 6న యుక్రెయిన్ పవర్ గ్రిడ్లపై రష్యా దాడులు చేసింది. దీంతో విద్యుత్ ప్లాంట్ పూర్తిగా నేలమట్టమైంది. దాదాపు 700 డ్రోన్లతో రష్యా దాడులు చేసినట్లు యుక్రెయిన్ అధికారులు తెలిపారు. తాజాగా గురువారం రాత్రి రష్యాపై యుక్రెయిన్ డ్రోన్లతో దాడి చేసింది. రష్యాలోని ట్వెర్ అనే నగరంతో పాటు చమురు క్షేత్రాలపై దాడులు జరిపింది. అలర్ట్ అయిన రష్యన్ ఆర్మీ యుక్రెయిన్కు చెందిన 90 డ్రోన్లను కూల్చివేసినట్లు ప్రకటించింది. బ్రయన్స్క్ ప్రాంతంలో ఎక్కువ డ్రోన్లు ధ్వంసమైనట్లు రష్యా ప్రకటించింది. యుక్రెయిన్ చేసిన దాడిలో ఒక ఇల్లు పూర్తిగా ధ్వంసమైంది. ఈ ఘటనలో 7గురికి గాయాలయ్యాయి. 22 మందికి నివాసితుల్ని భవనం నుంచి ఖాళీ చేయించారు. వీరికి తాత్కాలిక నివాసం, ఆహారం అందించినట్లు తెలిపారు. ఒకవైపు యుద్ధం ఆపేందుకు చర్చలు జరుగుతున్నా రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు రోజు రోజుకు మరింత తీవ్రమవుతున్నాయి. రష్యా ఆదాయ వనరుల్ని నాశనం చేసేందుకే చమురు క్షేత్రాలపై దాడులు చేశామని యుక్రెయిన్ అధ్యక్షుడు zelensky తెలిపారు. మూడేళ్లుగా యుద్ధం చేస్తున్న తమకు ఐరోపా దేశాలు ఇప్పటికే తేలికపాటి యుద్ధ ట్యాంకులు, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, క్షిపణులు, ఆయుధ సామాగ్రిని అందిస్తున్నట్లు యుక్రెయిన్ అధ్యక్షుడు zelensky తెలిపారు. రష్యాపై దాడులు చేసేందుకు ఐరోపా దేశాలు తమకు మరింత మద్దతునివ్వాలని zelensky కోరాడు. రష్యాపై యుక్రెయిన్ దాడులు చేస్తుండటంతో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇరు దేశాల మధ్య జరుగుతున్న దాడుల్లో గత నెలలోనే ఏకంగా 25,000 మంది మరణించారన్నారు. అందులో ఎక్కువగా సైనికులున్నారన్నారు. యుక్రెయిన్ రష్యాలు ఇలాగే యుద్ధం చేస్తుంటే మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు.